మరి కర్తకు శేఖర్ బాబు గారు వచ్చి మరి వాక్య లేఖనం చదవలసిందిగా మనవి చేస్తున్నాను. మొదట వచ్చిన వారు చదువుతారు, రెండో వచ్చిన మనం చదువుదామండి. ఉత్తర పత్రాలుగా నూరవ కీర్తన రండయ్య.
Praise the Lord, hallelujah. దేవుని యొక్క మహాకృపలో ఈ గోల్డెన్ జూబ్లీ యాభైవ వార్షిక రక్షణ సువార్త ఉద్యమ మహాసభలు మూడవ రోజు ఈ యొక్క సమయమునకై సిద్ధపరచబడినటువంటి నూరవ సంకీర్తన దేవుడి యొక్క వాక్య భాగాన్ని చదువుకుందాం ఉత్తర ప్రత్యుత్తరాల భాగముగా. Praise the lord. సమస్త దేశములారా యెహోవాకు ఉత్సాహధ్వని చేయుడి, యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి, ఆయనే మనలను పుట్టించును, మనము ఆయన వారము, మనము ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. అందరం కలిసి చదువుదాం ప్రియులరా. యెహోవా దయాళుడు, ఆయన కృప నిత్యముండును, ఆయన సత్యము తరతరములుండును. దేవుడు తన మహాకృపలో మనందరి వినికిడిలో ఈ యొక్క శ్రేష్టమైన వాక్య భాగమును దీవించి ఆశీర్వదించునుగాక. చేరుకున్నటువంటి మీ అందరికీ, అలాగే కార్యక్రమాన్ని నడిపిస్తున్న సీఆర్ గారికి, ఈ రాత్రికాల సమయంలో వాక్య సందేశాన్ని అందించడానికి వచ్చిన దైవజనులు వెంకటరామయ్య గారికి, ప్రతి ఒక్కరికి కూడా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైనటువంటి నామంలో యాభైవ వార్షిక ఉజ్జీవ రక్షణ సువార్త మహాసభలు వందనాలు తెలియపరుస్తున్నాను. Praise the lord.